Sister brother praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఆయన హృదయ అంతరంగములు తెలిసిన దేవుడు. నీవు ఏదై ఉన్నావో అది ఆయనకు తెలుసు. నీ మనసు ఏంటో, నీ ఆలోచన ఏంటో ఆయనకి తెలుసు. నిన్ను ఎక్కడ ఉంచాలో ఆయనకు తెలుసు. నువ్వు ఏమి అవ్వాలో అనేది నీ ఆలోచన పైన ఆధారపడి ఉంది. దేవుడు చెబుతున్నాడు, మీ యవ్వనస్తులు అందరినీ అని చెప్పట్లేదు. యవ్వనస్తుల్లో పరిశుద్ధులను నేను నా కొరకు నేను నిలబెట్టుకోబోతా ఉన్నాను. సిస్టర్ బెదర్, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఈ రంగుల ప్రపంచంలో రంగులు మార్చేది ఇద్దరే ఇద్దరు. ఒకటి ఊసరవిల్లు అయితే రెండవది మనిషి. మారిపోయేవారు కొందరు అయితే వీళ్ళని మార్చేసేవారు ఇంకొందరు. ఆరు నెలలు సావాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారు. అవునంట, నిజమే. సామెత ఉంది కదా, నిజమే. నీ దగ్గర డబ్బు లేని అప్పుడు ఒకలాగా ఉంటావు, డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటావు, నీలో స్వేచ్ఛ లేనప్పుడు ఒకలాగా ఉంటావు, నీలో స్వేచ్ఛ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటావు, నీకు కష్టం వచ్చినప్పుడు ఒకలాగా ఉంటావు, నీ కష్టము లేనప్పుడు ఒకలాగా ఉంటావు. నీ జీవితాంతం పాటు నీ మాటలు కూడా మార్చుకుంటావు. నీ చుట్టూ ఉన్న మనుషులతో నీ ప్రవర్తన కూడా మార్చుకుంటావు. మనుషులు మారవచ్చు, మనుషులు మాట మారవచ్చు, కానీ దేవుడు వాక్యం ఎన్నటికీ మారదు. మనుషుల మీద ఎప్పుడు ఆశ పెట్టుకోకండి. వాళ్ళ ఆలోచన సమయాన్ని బట్టి మారిపోవచ్చు, కానీ దేవుడు ఆలోచన ఎప్పుడు కూడా మారదు, నిలకడగా ఉంటుంది. ఇదిగో సిస్టర్ బెదర్, ఒక్కసారి చూడండి. కీర్తనలు ముప్పై మూడు అధ్యాయము పదకొండో వచనంలో చూసినట్లయితే, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి సిస్టర్ బెదర్. ఒక మాట చెబుతాను, గుర్తుంచుకోండి. మనుషులను ఆశ్రయించుట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. హల్లెలూయా. ఎప్పుడు కూడా సంఘము ఎప్పుడైనా నిలబడాలి అంటే సంఘం పాటించవలసిన సూత్రాల్లో గొప్ప సూత్రం ఏంటి అంటే ఏక మనసు అండి. ఖచ్చితంగా అది ఎప్పుడు వస్తుందో తెలుసా? క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరు కలిగి ఉండండి. ఆ మనసు ఎక్కువ మెజారిటీ పీపుల్, ఎక్కువ శాతం మంది ఒకే మాట మీద ఉండాలి. ఏంటి అండి, మోషే గారికి తప్పలేదు కదా, ఆయన నడిపించేటప్పుడు చాలామంది ఏక మనసు కలిగి లేరు కదా. మరి మరి ఏంటి మీరు ఇలా చెబుతున్నారు సిస్టర్ అంటే మీరు నన్ను అడగవచ్చు. అకోస్.
అకోర్స్ మెజారిటీగా తప్పలేదు, అసలు ఏదీ తప్పలేదు. మోషే గారికి తప్పలేదు, పౌలు గారికి పరిచర్యకు తప్పలేదు, చాలామంది గొప్ప గొప్ప సేవకులకు కూడా తప్పలేదు. మరి మనము ఎంత కదా ఏక మనసు మెజారిటీ పీపుల్కు ఉండాలి. ఎక్కువ శాతం మంది ఏక మనసు కలిగి ఉంటేనే కార్యాలు గొప్పగా జరుగుతాయి. ఇదిగో సిస్టర్ బెదర్ నలభై మూడో కీర్తన చదివితే మనకు అర్థమైపోతుంది. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించెదవు. నీవు నాకు దుర్గమై దేవుడై నన్ను త్రోసివేసితివేమో. నేను శత్రుబాధ చేత దుఃఖక్రాంతుడై సంచరింపనేలా. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుడవు యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేనాయనను స్తుతించెదను. హల్లెలూయా.